కవి శ్రేష్ఠులందరికీ నా నమస్సుమాంజలులతో. నా పేరు డాక్టర్ ఉషారాణి కోగంటి. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా తెలుగు టీవీ సమూహం నిర్వహిస్తున్న వివ వీడియో కవితల పోటీకి నా గేయ కవిత శీర్షిక ప్రపంచానికి ఆదర్శం నా భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం నా భారతదేశం. ప్రపంచానికి ఆదర్శం నా భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం నా భారతదేశం. వేద వేదాంగ తాత్విక తర్క జ్ఞానుల సంపన్న దేశం, కులమత జాతి వైషమ్యాలను రూపుమాపిన దేశం, హరిత క్రాంతి త్యాగం ధర్మం శాంతి పరిడవిల్లే దేశం, స్వాతంత్ర వీరుల మాన ప్రాణ త్యాగాల ఫలం మా దేశం. వేషభాషలు వేరైనా భిన్నత్వంలో ఏకత్వం మా దేశం, ప్రపంచానికి ఆదర్శం మా భారతదేశం. పాడి పంటలతో పశు సంపదలతో సస్యశ్యామల భూమి, సంగీత నృత్య చిత్ర శిల్పకళల్లో విరాజిల్లే భూమి, రత్న మాణిక్య వజ్ర వైఢూర్య ఖచిత సంపన్న భూమి, సామ్రాట్టులు ఋషులు మహాత్ములు పుట్టిన కర్మభూమి, శాంతి అహింసా మార్గం ప్రపంచానికి చాటిన ధర్మభూమి, ప్రపంచానికి ఆదర్శం నా భారతదేశం. హిమాలయ వింధ్య సాత్పురా పర్వతాలతో మనోహరం, జీవనదుల అనుసంధానం దేశానికి మణిహారం, నదీ సాగర సంగమం వైవిధ్య జీవకోటికాధారం, శాస్త్ర పరిశోధన దేశ పురోభివృద్ధికై శ్రీకారం, పర్యావరణ పరిరక్షణ ధ్యేయమై చేద్దాం సాకారం, ప్రపంచానికి ఆదర్శం నా భారతదేశం. భారతీయ సంస్కృతి సంప్రదాయం పాటిస్తూ నేర్పించుదాం, బుద్ధుని జ్ఞాన ప్రబోధ పుణ్యభూమిలో పులకించుదాం, పూజ్య గాంధీ రాధాకృష్ణ కలాం బాటలో పయనిద్దాం, ప్రపంచం గుర్తించిన భారత రత్నాలను గౌరవిద్దాం, చంద్రుణ్ణి తాకిన ఇస్రో భారత్ ఖ్యాతికి గర్వించుదాం, ప్రపంచానికి ఆదర్శం ఇది నా భారతదేశం. ఇది నా సొంత కవిత, దేనికే అనుక అనుకరణ కాదని హామీ ఇస్తున్నాను. నమస్సుమాంజలు.